హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను నిన్న అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళానండి. ఎందుకంటే చాలా రోజులుగా మేమందరూ అనుకుంటున్నాము ఎప్పుడైనా ఒకరోజు సరదాగా బయటికి వెళ్ళి ఏదైనా వండుకొని తినాలి అనేసి. అక్కడ తినడం కాదు ఇంపార్టెంట్, అందరూ కలిసి ఒకరోజు స్పెండ్ చేయాలి అనేదన్నమాట కాన్సెప్ట్. అమ్మ వాళ్ళ ఊర్లో దాదాపుగా మా ఊరంతా కలిసి ఒక ఫ్యామిలీ లాగే ఉంటారు. అందులో అందులో మా ఫ్యామిలీ, మా పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా పెద్దనాన్న వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా చాలా మంది అయితే మిస్ అయ్యారు. కానీ మేము అంతా ఒక ఫ్యామిలీ లాగే ఉంటాం ఇప్పటికి కూడా.
చెప్పండి.
హాయ్.
పేరు నాగేంద్ర, నాకంటే పెద్ద, కాకపోతే నాగేంద్ర అని పిలుస్తాను. కాంతక్క మా తమ్ముడు భార్య. ఆడ అన్న అయితే ఉన్నాడు. రా రీతు, అక్కడికి పోయి స్టార్ట్ చేయి.
మాట్లాడుతుంది మానస. చెప్తారు రీతు ఎంత బాధపడుతుంది, ఆ బాధలో చేప ఒక పీస్ ఎక్కువ తినేస్తుంది.
మేము వనభోజనాలు ముంగారమలై వనభోజనాలు.
కూర్చో కూర్చో, యాడికి పోతావు నువ్వు? కూర్చో.
ఒక్క కావాల,
తెల్లగడ్డలు ఒలుచు. ఇందా
ఒక్క కావాల.
ఇస్తా, ఇది ఒలిస్తే ఇస్తా. ఒక్కాక ఎంత కావాలి? ఒక్కాక
ఏమ్మా నాకు తమలపాకును
ఏ తమలపాకలు రెండు ఎత్తుకురారా.
ఒక్క కావాల,
ఇస్తారు ఇస్తారు, కూర్చో ఒలుచు.
తమలపాకు ఒక్క కావాల్సింది,
అయ్యో తమలపాకు తప్ప ఇంకోటి లేదు. తమలపాకు తప్ప
ఏమి వద్దు.
తమల
ఒక్క
కమలమ్మ ఏడిపోయా?
ఎవరు
కమలమ్మ కమలమ్మ
ఎక్కడ పైన చెప్ప.
ఏడ వాళ్ళు వాళ్ళు ఇల్లాడా? కమలమ్మ వాళ్ళు ఇల్లాడా?
మా ఇల్లు ఇక్కడ ఉంది.
ఉందా?
ఇంకా నాగేంద్ర, పురుషోత్తమన్న అంతా అయితే బెంగళూరులో ఉంటారు. ఎప్పుడో ఒక్కసారే వస్తారు.
చిన్నప్పటి
నుంచి ఒక కుటుంబంలా అయితే కలిసి పెరిగాము. ఇప్పుడు ఎప్పుడో పండగలకైతే ఒకసారి వస్తారు. పట్టుమని పది నిమిషాలు కూడా మాట్లాడడానికి కుదరదు. ఇప్పుడు ఒక ఆరు నెలలుగా అయితే ప్లాన్ చేశాము. ఫైనల్ గా ఈ రోజు అయితే కుదిరింది. ఈ రోజు కూడా ఇంకో తమ్ముడైతే మిస్ అయ్యాడు, వాడు తర్వాత అయితే వస్తాడు. ఇంకా ఇంట్లోనే కావాల్సినవన్నీ అయితే క్లీన్ చేసుకున్నాము. మిక్సీ పట్టాల్సినవన్నీ పట్టేసి అయితే కారులో పెట్టేశాము. మా తమ్ముడైతే తీసుకొస్తా ఉన్నాడు. మేమైతే ఇంక ఇట్లా నడుచుకుంటూ వెళ్తా ఉన్నాము. మేము ముగ్గురు నలుగురే కాదండి, ఇంకా ఎక్కువ మంది అయితే వస్తారు. ఇక్కడ కనిపిస్తున్నది మా నాగేంద్ర భార్య శైలజ, ఇంకా పద్మా కాంతక్క అయితే మీకు తెలుసు. అందరిది బిజీ లైఫ్ అండి. అందుకే అప్పుడప్పుడు ఉన్న ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే బాగుంటుంది. మన పిల్లలకు కూడా బంధాల గురించి తెలిసొస్తుంది.
మేము తీసుకొచ్చిన మెటీరియల్ అన్నీ ఆ చింతమాన్ దగ్గరికి అయితే సాగిస్తా ఉన్నారన్నమాట. మా తమ్ముడైతే పెట్టేసి వెళ్ళిపోయా. హలో పిల్లలు, ఏమిటికి మనం వచ్చిండేదే?
ఏం భోజనాలకి? ఓకే, వెజ్జా నాన్ వెజ్జా?
మనం ఎంత గుర్తుగా తెచ్చుకుందామన్నా బయట ఎక్కడికైనా తీసుకెళ్లాలంటే ఏదో ఒకటి మర్చిపోయి ఉంటాము. అలాగే మేము కూడా కొన్ని వస్తువులు అయితే మర్చిపోయాము. నాగేంద్ర అయితే మళ్ళీ వెళ్ళాడు ఇంటి దగ్గరకు తీసుకురావడానికి. అనిత అక్కడే ఉంది, తనకైతే ఫోన్ చేసి చెప్పాము, వాళ్ళైతే తీసుకొని వస్తారు.
ఆలోపు
అయితే కాంతక్క, పద్మ, నేను కట్టెలు తీసుకొస్తామనేసి అయితే వెళ్ళాము. మా చిన్నాన్న వాళ్ళదే అన్నమాట. టమోటా గూటాలు అయితే ఉన్నాయి, తలా రెండు అయితే ఎత్తుకొని వచ్చేసాము. గ్యాస్ కూడా తెచ్చుకున్నాము. అది సింగిల్ స్టవ్ కాబట్టి ఒక స్టవ్ మీద చేయడం లేట్ అవుతుంది, అందుకోసమే ఇలా కట్టెలు అయితే తీసుకొస్తున్నాం అన్నమాట. ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. అందరూ ఒక చోట కలిసి ఒక డే మొత్తం స్పెండ్ చేసాము. మేమే కాదు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిలుచుకొచ్చేసామన్నమాట. మా పిన్ని వాళ్ళ అమ్మ, అలాగే మా చిన్న నాయనమ్మ కూడా వచ్చింది, అంటే మా చిన్నవ్వ అన్నమాట. మా అక్క కూతురు రీతు వీడియోగ్రాఫరు, తీసిందో లేదో మా నాన్నమ్మని చూడాలి. మా రీతు అయితే బాగానే తీసిందండి వీడియో. అక్కడ కనిపిస్తున్నారు కదా మా పిన్ని, మా చిన్నవ్వ అన్నమాట. వాళ్ళైతే చింతాకు కోసుకుంటా ఉండారు. ఇంకా చికెన్ కడిగే వాళ్ళు కొందరు, బియ్యం కడిగే వాళ్ళు కొందరు, ఆడుకునే వాళ్ళు కొందరు పిల్లలు. మా పద్మాకైతే చిన్నప్పటి నుంచి బద్ధకం ఎక్కువ. ఈ రోజైతే చేయాల్సి వచ్చింది, పాపం చేసింది కూడా. ఇంకా ఏమేం వెరైటీస్ చేయాలి అనుకున్నామంటే bagara rice, chicken curry, chicken fry, అలాగే ఫిష్ ఫ్రై అన్నమాట. తవ్వా ఫ్రై కాదు, కబాబ్ ఫ్రై. వాటికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అయితే మన వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు చికెన్ కర్రీ కోసం ఆయిల్ అయితే వేస్తుంది మా గాయత్రి. వేసేస్తా గాయత్రి, ఇంకా ఇంకా కాస్త ఏ వేసే వేసేయి వేసేయి. ఫైవ్ కిలో చికెన్ అండి, ఐదు కేజీల చికెన్ కోసం గాయత్రి అర్ధ కిలో నూనె వేసింది. గాయత్రి
నువ్వు వేస్తానా నాకు పెడతా.
ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ఇంట్లోనే పేస్ట్ చేసుకొని కవర్లోకి వేసుకొచ్చామన్నమాట. అటు సైడు అయితే మా అన్న బగారా రైస్ చేస్తున్నాడు, చూపించు నేత్ర. Bagara rice specialist, Telangana style bagara rice.
ఆవాలేదా?
లేదు అప్పుడు ఇప్పుడు అన్నేస్తారు కదా.
మంట తక్కువ పెట్టుకుని మాడిపోతుంది నూనె.
పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం.
మామ ఇవేనా?
బగారా రైస్ కోసం చెక్క, ఇంకా ఏమేమన్నా ఏమన్నా మేము ఒలిచిస్తాము.
యా, అన్నీ చేస్తాం కదా, మర్చిపోయినాం అంతా.
యాలకులు, జాపత్రి,
టమాటాలు కట్ చేయండి రా.
కొన్ని కట్ చేయ ప్రజలు దీనికి అనకదాన కానీ
అది పాంచి అన్నమాట, బగారా రైస్ కోసం. బిర్యానీ ఆకు ఇంకనా దాంట్లో ఉండే చూడు. లేదురా వేగల్లింగ.
కరివేపాకు
ఆనియన్స్, పచ్చిమిర్చి,
దీనికి వేసిన
మరాఠీ మగ్గ,
స్టార్ అనేది స్టార్
స్టార్ పువ్వు కూడా ఉంది.
అది ఇదేంటి?
యాలకులు,
వేసేసినారు. అది
అరే మొత్తం దాంట్లో ఎందుకు ఎత్తుకున్నారు?
యాలకులు, అవైతే లవంగాలు, ఇదైతే స్టార్ పువ్వు.
లవంగాలు.
అక్కడికి పోయి ఇప్పుడైతే చికెన్ కోసం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసుకుందాం.
పచ్చిమిర్చి కట్ చేయండి. పచ్చిమిర్చి కట్ చేస్తున్నావా?
వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం.
కావాలి ఇంకా.
అక్కడ
నైంటీ తెచ్చినావా అన్నట్టు. ఆహా, నైంటీ తెచ్చినావా అన్నట్టు, నెయ్యి తెచ్చినావా అన్నట్టులే.
ఇంకా వాడు అడిగింది నేను తెచ్చినావా అన్నాడు.
అలవాటు అలవాటు ఏమైనా ఉందా? చికెన్ కడుగు
బగారా రైస్ కోసం నెయ్యి
నేను నోట్లో తీస్తాను.
ఉన్నిలేన్నా, అంత మనమే కదా తినేది.
కాదు ఏడు వీళ్ళు లేరా, వీళ్ళు లేరు, గంట వస్తాడు. సరే.
ఇటువైపు చికెన్ కోసం గాయత్రి,
అటువైపు బగారా రైస్ కోసం పురుషోత్తం మామ.
ఈడ చికెన్ కడుగుతా ఉన్న నాగేంద్ర.
నాగేంద్ర.
పద్మ, నీదే మొదటి హస్తం. ఇంక టికె చికెన్ టేస్ట్ కూడా నీ చేయి మీదే ఆధారపడి ఉంటుంది. ఇట్లా వస్తుంది కదా నాన్న. టమోటా పేస్ట్ వేసేసుకుందాం.
అవును కదా, ఆయమ్మ బయలుదేరుతా ఉందని వాళ్ళ ఆయమ్మ చెక్కమ్మ రాలేదు, బయలుదేరుతాను ఊరు ఆడ అని చెప్పింది.
ఈడ తీసుకోనన్నా.
విజయలక్ష్మి అక్కకి
ఏ ఊరు సక్కమ్మ?
చెక్కమ్మ అంటే
వచ్చింది ఊర్లో చూసుకొని పోతా, మూతి తిప్పుకొని పోతా అని చెప్పు. మరి చెప్పలేదు అని చెప్పు.
చెప్పేదేమంటారా ఏమన్నా చేస్తేనే.
కాదు, నువ్వు మాకనే చెప్పాలి కదా, వస్తా ఉన్నా చెగ్గట్టు కూడా.
కెట్లో పెట్టక పడితే బిన్నే అయిపోతుంది.
చికెన్ కడుగుతా ఉండారు.
మీ అమ్మ జ్యూస్ తక్కువ తీకొడక తక్కని. ఇంకేం చేయాలి కదా దీనికే చెప్పుకు అట్లా నేర్చుకుంటానా?
పుదీనా మీకు అవసరం లేదా?
కావాలా కానీ ఇప్పుడే వద్దా, కట్ చేసుకోవాలా అంటే.
ఇట్లా ఉంచుకో, కొంచెం కిందకి ఇట్లా ఉంచుకో. ఇది పట్టుకోవాలా?
ఓకే మొత్తం వేసేయాల.
ఎంత వేయాలి చికెన్? ఫ్రై కా పులుసుకా?
ఇది ఐదు కిలోలు కదా పులుసుకి ఇది
ఓ ఇంకా సపరేట్ ఐదు కిలోలు ఉందా? పది కేజీలు ఇది.
ఉంది కదా. అవునా పద్మ, పది కిలోలు ఇది చికెన్.
పది కిలోలు ఉంది.
అయితే సగం చికెన్ వేసేసుకుందాం.
ఆగంటి కాదు, ఈ గుంతలు గింటుంది అది ఇంకోటి, అది ఎత్తుకో.
చాలే.
పులుసు
వెనక్కి పోయి తీస్తున్నాను.
చాలు బిడ్డో
చాలు
చాలే పులుసు.
తీసుకో. ఉప్పు వేసేసుకుందాం, సరిపడా ఉప్పు. పసుపు కూడా వేసుకుంటామండి. ఏడుంది పసుపు? లేదు,
కదా
పసుపు వేసుకుందాం.
వీడియో
ఈడు వీడియో తీసుకున్నాను. తెల్లగడ్డ పేస్ట్
ఒక త్రీ ఫోర్ టేబుల్స్ ఉంది తక్కువ, ఎక్కువ ఉంది, సగం ఉంది దీనికి.
సరే, అంటే
కెట్లు మండుతాందక్క.
మండుతూ ఉంది. దాంతోపాటు పుదీనా కొత్తిమీర అన్న పచ్చివాసన పోయే వరకు అల్లం తెల్లగడ్డ పేస్ట్ని అయితే వేయించుకుందాం.
ఇంకొద్ది కావాలి, ఇంకా ఇలా
ఓకే, మా పై మండితే అయిపోయినట్టే.
మూత తీసుకోనన్నా.
మండుతాను కదక్క బాగా.
ఇలా తలా ఓ పని చేస్తూ చాలా హ్యాపీగా అయితే కలిసి చేసాము. అన్న అయితే బగారా రైస్ చేస్తున్నాడు, మేమైతే చికెన్ కర్రీ చేస్తున్నాం అటు సైడు కట్టెల పొయ్యి మీద. అక్కడున్నది నాగేంద్ర అన్నమాట. బాలాజీ ఉండింటే ఇంకా బాగుండేది, తనైతే మిస్ అయ్యాడు. సెకండ్ పార్ట్లో అయితే వస్తాడన్నమాట. ఇంకా మా పిల్లల హడావిడి అంతా ఇంతా కాదు, చాలా సరదాగా హ్యాపీగా సాగింది ఈ ఆదివారం. ఎప్పుడో చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చాయి.
కొద్దిగా ఇంకొద్దిగా ఇంకొద్దిగా చాలు
చాలా వేసేయి దానికి ఇంకా కొంచెం చాలంట.
చాలు చాలు చాలు
రైస్ కొలుసుకోలేదు కదా
కొలుసుకోవాలా?
కాదు, ఆ గంటి దీనికి ఇచ్చేమను, అదేం అవసరం లేదు.
అది.
బగారా రైస్ కోసం అన్న మసాలాలన్నీ వేసేశాడు. మంచిగా వాసన అయితే గుమాయిస్తోంది. అటు పక్కన మేమైతే చికెన్ కర్రీ చేస్తున్నాము. ఎవరు ముందుగా చేస్తారో చూస్తాం అన్నాడు అన్న. కాకపోతే అన్నే ముందుగా చేశాడు, మాదే లేట్ అయింది. ఇంకా బగారా రైస్ కోసం అయితే మసాలాలన్నీ వేగిపోయాయి కదండి. ఇంకైతే ఏసరి పోసుకోవాలి. అందుకోసమే బియ్యం అయితే కడుక్కుంటున్నాను నేను ఇక్కడ. వన్ is to two అన్నమాట. అందుకోసం అయితే కొలుసుకుంటున్నాను. కొలిసి పోసుకొని అయితే కడుక్కుందాం, తర్వాత అయితే ఎసరు పోసి పెట్టుకుందామని. రెండు కిలోల బాస్మతి రైస్, మూడు కిలోల బుల్లెట్ రైస్ అయితే తెచ్చారు. అది సరిపోతుందో సరిపోదో అనేసి అయితే ఇంటి నుంచి రెండు కిలోల రైస్ అయితే తెచ్చుకున్నాము. మొత్తం ఏడు కిలోల రైస్ అయితే కడిగేశాను. ఇంకా ఇదైతే మా ఊరు కీలేరులో అన్నమాట. మా అక్క వాళ్ళ బోర్ అయితే పక్కలోనే ఉంది. నీళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అందుకోసమే నీళ్లు కొన్నే ఉంటే కాంతక్కనైతే పంపించాం నీళ్ళు తీసుకురావడానికి. మా చిన్నవ్వ అయితే నాన్ వెజ్ తినదు, కాకపోతే పిల్లలందరూ వస్తున్నారు, చూసి సంతోషించడానికి మాత్రమే వచ్చిందన్నమాట. ఇంకా అంతలో కాంతక్క నీళ్ళు కూడా తెచ్చేసింది. ఎసరైతే పోసేస్తున్నాడు అన్న. నాగేంద్ర అయితే మళ్ళీ ఊర్లోకి అయితే వెళ్ళాడు. ఊర్లోకి కూడా ఎక్కువ దూరం ఏం పోవాల్సిన పని లేదు. ఆ రోజే మాకు ఒక చీటీ కూడా ఉందన్నమాట. చీటీ డబ్బులన్నీ తీసుకొని అయితే నాగేంద్ర కట్టేసి తర్వాత అయితే వస్తాడు. ఆ లోపు మేము వండేస్తాము. ఇంకా అంతలోనే ఎసరైతే కాగిపోయింది. బియ్యం అయితే కడిగి నానబెట్టుకున్నాం కదండి. గాయత్రి అయితే వేసేస్తా ఉంది. మేము అక్కడున్న వాళ్ళల్లో కల్లా నాగేంద్రకి అన్నకి మాత్రమే వచ్చు బగారా రైస్ చేసేది. అందుకోసమే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్నే ఉన్నాడు అనమాట బగారా రైస్ దగ్గర మాత్రము. అలాగే ఫిష్ ఫ్రై కూడా అన్నే చాలా బాగా చేశాడు. బగారా రైస్ లేకైతే రైస్ అయితే వేసేసారన్నమాట. ఇంకా చికెన్ కర్రీ ఏమైందో చూడాలి. చికెన్ కర్రీ వైపే చూడలేదు. అన్ని మసాలాలు వేసేసి అయితే పొయ్యి మీద పెట్టేసి వచ్చేసాను నేను ఇటువైపు. ఉప్పు కాస్త సరిపోదు అనిపించిందేమో మళ్ళీ కాస్త అయితే వేసుకుంటున్నాడు. రైస్ వేసుకున్న తర్వాత స్టవ్ మీద ఎక్కువ మంట నుంచి అయితే తగ్గించేశారు. తగ్గించే క్రమంలో మంట అయితే ఆరిపోయింది. అందుకే శైలజ అయితే అంటిస్తోందన్నమాట చిన్నగా పెట్టుకోవడానికి మంట. ఇంకా పిల్లోళ్ళు మా అమ్మమ్మ నాయనమ్మ పిన్ని అంతా అయితే అంతా మాని కింద కూర్చొని సేద తీరుతా ఉన్నారన్నమాట. పిల్లోళ్ళు అయితే కొట్లాడుకుంటారు, మళ్ళీ కాసేపటికి రాజీపోతారు. ఇలా సాగిపోతుందన్నమాట. నేను అంతలో నీళ్ళ బిందెగైతే తీసుకొచ్చాను. మా అక్కలు నా మీద చూపించిన ప్రేమ అబ్బబ్బబ్బబ్బో, మేం తెచ్చింటాం కదా, నేను తెచ్చింటాను కదా అనేసి
కారం వేసేసుకుందాం. ఒక గంటి
సరిపోతుందాక?
తెచ్చిండేది అంగిట్లో.
భయంకరంగా ఉంది చూసేకే.
ధనియాల పొడి
కారం కూడా కొంచెం
ఒకటిన్నర గంట, ఇంకా కొంచెం వేస్తామా కారము? కలుపురా కారం.
అంత ప్రేమ ఉందన్నమాట చెల్లెళ్ళ మీద అక్కలకి. ఎందుకంటే నేను చేయలేనని వాళ్ళకు కూడా తెలుసు. అందుకోసం నువ్వెందుకు వెళ్ళావు, మేము వెళ్ళి తెచ్చింటాం కదా అని. ఇలా అందరూ కలిసి చేసే చోట ఆర్డర్లు వేయకూడదు, అంతా మనదే అనేసి అయితే చేయాలి. నేనైతే అలాగే అనుకుంటాను. నేనే కాదు, అక్కడున్న మా అక్క చెల్లెండ్లు కానీ మా అన్నదమ్ములు కానివ్వండి, అందరూ అలాగే అనుకుంటారు. ఆర్డర్లు అయితే వెయ్యరు.
గరం మసాలా ఒకటేనా తెచ్చిండేది? ఉన్ని ఉండు, మళ్ళీ ఇంకో దానికి కావాలి ఫ్రైకి. చికెన్ మసాలా, చికెన్ మసాలా ఇంకా ఒకటి వేస్తామా? ఈ మసాలాలన్నీ పచ్చివాసన పోయే వరకు వేపుతుంది మా గాయత్రి
రేపుతానే ఉన్నానమ్మా సాంబార్ పెట్టినప్పటి నుంచి, కానీ గంటి పెద్దదిగా ఉండింది
కదా. ఆహా లేదు, ఎవరు లేదు, రాలేదు. నీళ్ళు మరీ ఎక్కువైతే అవసరం లేదు, చాలు కదరా. ఇంకా కొన్ని వేసుకుందాం. ఇప్పుడు కలుపురా చూద్దాం.
అంతేనా? ఇంకేమైనా
చాలా అన్న నీళ్ళు
ఉడకాలి కదా.
ఉడకాలి, ఇప్పుడే ఉడికిపోయింది.
ఉడికిపోయింది. గుబ గుబానంటే
మా నవ్య అలాగే రీతు అన్నమాట, వీళ్ళిద్దరే అన్నమాట వీడియోగ్రాఫర్స్. ఎక్కడా వీడియోలో లేకుండా పోతారని నేనైతే వీడియో తీశాను. మా అన్న అయితే గరిటతో చెప్పండి హాయ్ అని చెప్పిస్తున్నాడు, జోక్ చేస్తున్నాడు అన్నమాట. కూర్చోవడానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంది చింతమాను కాబట్టి. ఇక్కడ చూ ఇక్కడ చూడండి పిల్లలిద్దరూ మహిమ జషు అయితే కొట్టుకుంటున్నారు. ఇంకాసేపటికైతే కలిసిపోతారు. ఇంకా వాళ్ళని చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టయితే అనిపించింది. నాగేంద్ర కొడుకు మా అన్న కూతురు అన్నమాట. మా అక్క నేను కూడా అలాగే మా అక్క దగ్గర ఏదైనా ఉండింది అంటే కొట్టి మరీ లాక్కునేదాన్ని. ఆ వస్తువు మా అక్కదే అని మా అక్కకు తెలిసినా సరే ఇచ్చేసైతే సైలెంట్ అయిపోయేది, అంత మంచిదన్నమాట. అందుకే నేను ఎప్పుడూ నాకు మరో అమ్మ అనుకుంటాను మా అక్కని. మీకు కూడా ఈ వీడియో చూస్తుంటే మనం కూడా ఇలా ఎప్పుడైనా ఒకరోజు ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే బాగుండు అని అనిపిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి మహిమ వాళ్ళ నాన్నకైతే చికెన్ కర్రీ టేస్ట్ చూడమని తీసుకుపోయి ఇస్తా ఉండదు. అలా ఉంటుంది ఆడబిడ్డలకి తండ్రి మీద ప్రేమ అన్నమాట. ఇంకా బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, అన్న పని అయితే కంప్లీట్ అన్నమాట. ఇంకా నేను చేస్తున్న చికెన్ కర్రీకి గసగసాలు, జీడిపప్పులు, పచ్చి కొబ్బరి పేస్ట్ అయితే రుబ్బక్కడ పెట్టాము. అన్న అందులోకి వేసేయి అంటే వేస్తున్నాడు అన్నమాట. ఏ మసాలా కర్రీ కన్నా కానీ ఈ పేస్ట్ వేసుకుంటే ఒక అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుంది. అలాగే కారాలు ఉప్పులు అటు ఇటుగా ఉన్న లెవెల్ చేస్తుంది అన్నమాట. మంచి కమ్మనైన టేస్ట్ అయితే ఇస్తుంది ఈ పేస్టు. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే చాలు, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దమ్ పెట్టిన మూత అయితే అన్న తీసేసి గీ కోసం అడుగుతున్నాడు. నెయ్యి వేస్తేనే బాగుంటుంది బగారా రైస్.
నీ ముందరే ఉంది చూడు.
ఆడే ఆడే.
మా మహిమ అయితే ఎంత క్యూట్గా అడిగిందో గీ ఇస్తావా అనేసి. గీ అయితే తెచ్చి వాళ్ళ నాన్న దగ్గరికి ఇచ్చింది. బగారా రైస్కి అయితే గీ వేసిన తర్వాత ఒకసారి కలిపేస్తే నెయ్యి అన్నమాట. నేను ఇంగ్లీష్ మాట్లాడేస్తాను, అబ్బో నాకు అసలు ఇంగ్లీష్ రాదు, మహిమాని ఫాలో అయిపోయానేమో కదండి. ఇంకా చికెన్ గ్రేవీ అయితే దగ్గర పడిపోయింది. పుదీనా కొత్తిమీర అయితే వేసేసాను.
మానస నేనే ఫస్ట్.
నేనే ఫస్ట్ అయితే అనుకుంటే, కాకపోతే దీని మీద కాసేపుకి అందరికీ ఇంట్రెస్ట్ తగ్గిపోయి అడిపోయి కూర్చునేది. ఇంక దించేయచ్చు.
రైస్ కింద పెట్టేసి పెట్టేద్దాం.
ఇంకా ఇలా సరదాగా సంతోషంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ చికెన్ కర్రీ బగారా రైస్ చేసేసామన్నమాట. నెక్స్ట్ వీడియో ఇంకా అద్భుతంగా ఉంటుంది, కొత్త కొత్త క్యారెక్టర్లు వస్తాయి, మిస్ కావద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.